గరికపాటి వారికి లేదు సరిసాటి. అవధాన సరస్వతికి సదా సద్గతి. సాహితీ మూర్తికి నిరంతర కీర్తి. కపటం లేని మనిషికి కష్టాలు పరిపాటి. వాగ్వైభవ సూరికి జోహారు జోహారు ఒకసారికి. నీ సాహితీ వ్యవసాయం సదా కొనసాగని, నీ అవధాన పరిశ్రమ అభివృద్ధి చెందని, నీ వాక్కు దినదిన ప్రవర్ధమానమై వెలుగొందని, నీ కీర్తి చంద్రికలు తెలుగు ఆకాశంలో ప్రకాశించని, నీ మార్గం భావి తరాలకు బాటలు తీర్చని. జయహో జయహో తెలుగు తల్లికి పుంభావ పురిటిమూర్తికి. నీ కవితాపటిమకు ఈ కానుక ఏ పాటిది? నీ వాగ్ధాటికి ఇదొక గరికపాటి.